అక్షంతలు గడపాలి తీర్థం పుచ్చుకోవాలి పులిహోర ప్రసాదం తినాలి ఊరేగింపులు తీయాలి అంతేనా ఈ అక్షింతలు ఈ పులిహోర ఈ తీర్థాలు ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంత చులకన భావంతో మాట్లాడిందంటే పసుపు తీసుకురాలో బియ్యం కలపాలి పసుపు బియ్యం అక్షింతలు అయితాయా పులివరణ జంటే కరుపు నిండుతురివేగింపులు పడితే కరుపు నింపుతుందట కాశా జంట అన్నం పెడతద ఇవాళ నేను అడుగుతున్న జిహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా నేనే యాగాలు చేస్తా నేనే పూజ చేస్తా నేనే నిక్క హిందూ అని చెప్పి నీ బూత్ పేపర్ లో పెద్ద పెద్ద ప్రకటించిన కేసీఆర్ గారు ఇవాళ నీ హిందుత్వం ఏడవైంది ఏడవైన హిందుత్వం మరి నువ్వు యాగాలు చేసినావు నువ్వు పూజలు చేసినావు మరి యాగాలు చేసినప్పుడు బియ్యాల పసుపు కలిపినావా ఇంకేం కలిపినావు అప్పుడు బియ్యాల పసుపు కలిపి అక్షితలు అయినాయా కాలేదా ఇంకేమన్నా కలిపినావా నువ్వు నువ్వు యాగం చేసే ముందు పులువర ప్రసాదం పెట్టావు అది ప్రసాదం అయిందా కాలేదా అయినా నీకు ప్రసాదం పులివరే కడుపు మందవ పులివర నీకు పని చేస్తా అది నువ్వు చేస్తున్నావు పూజ నువ్వు కలిపి అక్షితలు నువ్వు తింటే ప్రసాదం ఇతర భక్తులు హిందువులు బియ్యాల పసుపు అక్షితలు కావవి వాళ్ళు రాముల వారి కోసం దేవుని కోసం చేసిన పులువర తింటే ప్రసాదం అది అంటే ముంగట ఆయన స్పీచ్ ఇచ్చినప్పుడు మీరు చూడండి ఆయన స్పీచ్ ఇచ్చినప్పుడు ముంగట ఇతర మతస్థులు ఉన్నారు ఇతర మతస్థులు ఉంటే మన ధర్మం గురించి ఏం చెప్పుకోవాలి నువ్వు ఇతర మతాలకు కించపరచుకుని అంటలేను నేను నాకు వాళ్ళ వేరే మతస్థులు ఎక్కువ మంది కనవడం వాళ్ళతో అనిపిస్తున్నా పుల్లవరైతే కనబడింది కదా అంటే ఏ నిన్నది అంటున్నారు వాళ్ళు బియ్యాల పసుపు అక్షితలు అయితే కావు అంటున్నారు వాళ్ళకి ఏం వాళ్ళు పుల్లవారి గురించి ఏం తెలుసుకోవాలి ముంచే అక్షిత గురించి వాళ్ళకి తెలుసు వాళ్ళ ముందట హిందువులకు కించపడతా వాడు గతంలో హిందుగాలు బొందుగాలని చర్పా మరి హిందూ సమాజం ఆలోచించాలి ఇలా మేమా మతతత్వవాదం వాళ్ళ హిందూ ధర్మాన్ని వ్యతిరేక మారితే వాళ్ళు శక్కువేవాదులు అన్ని మతాల సమానంగా ఇవ్వట మేమేమో వాళ్ళం